ఎలాగైతేనే బాలకృష్ణ గారి మూవీ NBK 111 అనే వర్కింగ్ టైటిల్తో సినిమా షూటింగ్ అయితే ప్రారంభమవుతుంది. మామూలుగా ఈ సినిమా ఏంటంటే ఒక హిస్టారికల్ మూవీ అయితే అనుకున్నారు. కానీ ఈ సినిమా కొంచెం బడ్జెట్ ప్రాబ్లంతో ఏదన్నా కానీ కొంచెం ఇబ్బంది అవడంతో ఈ సినిమా స్టోరీ మార్చి మళ్ళీ ఇది ఒక యాక్షన్ సినిమాగా అయితే మాత్రం స్టోరీ అయితే రెడీ చేసి బాలకృష్ణ గారికి వినిపించారు. ఈ సినిమా స్టోరీ కూడా Balayya బాబు గారికి నచ్చడంతో ఓకే చెప్పారు. సినిమా షూటింగ్ కూడా రేపు మార్చిలో అయితే ప్రారంభమవుతుంది. ఈ అప్డేట్ ఆల్రెడీ మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు వచ్చిన ఒక కొత్త అప్డేట్ ఏంటంటే ఈ సినిమా ఒక మాఫియా డాన్ నేపథ్యంలో అయితే, ఒక ముంబై నేపథ్యంలో అయితే సాగుతుందంట. ఇప్పటివరకు మామూలుగా ఇలాంటి సినిమాలు అంటే Balayya బాబు గారి ఒక డ్యూయల్ రోల్ కానీ ఇట్లాంటి క్యారెక్టర్స్ అయితే వచ్చాయి. కానీ ఇప్పుడు ఓన్లీ సింగిల్ క్యారెక్టర్ మాఫియా డాన్లో అయితే ఈ సినిమా రాబోతుందని ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఈ సినిమా షూటింగ్ కూడా మార్చి నుంచి రెగ్యులర్ షూటింగ్ అయితే ప్రారంభంగా ఉంది. అఖండ 2 తర్వాత బాలకృష్ణ గారు చేయబోయే ఈ సినిమాపై అభిమానులకు ఆల్రెడీ మంచి అంచనాలు అయితే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఫస్ట్ ఈ సినిమా షూటింగ్ ఒక చారిత్రాత్మకమైన సినిమా, Balayya బాబు గారు ఒక డిఫరెంట్ యాంగిల్లో చూపించబోతున్నారంటే ఫస్ట్లో మనకి ఒక టాక్ వచ్చినప్పుడు అభిమానులు కూడా మంచి ఆసక్తి అయితే రేగింది. Balayya బాబు గారు ఈసారి ఏదో మంచి ఒక యోధుల్లా కనిపించబోతున్నారు, ఏదో పవర్ఫుల్ స్టోరీ ఉంటుంది అలా ఇలాగని చాలామంది ఎక్స్పెక్ట్ అయితే చేశారనమాట. కానీ కొంచెం మళ్ళీ వీళ్ళు ఈ ట్రెండ్ మార్చి స్టోరీని మార్చి ఇలాగ సెట్ చేసేవాడికి కొంచెం అభిమానులు నిరాశ కలిగినా కానీ, ఎందుకంటే Balayya బాబు గారి సినిమాలు అంటే అందరూ చూసేది యాక్షన్ సినిమాలు అండ్ డైలాగ్స్, ఫైట్స్. అందులో ఇంకోటి ఏంటంటే ఈ సినిమా స్టార్టింగ్లో ఫస్ట్ నయనతార గారు హీరోయిన్గా అనుకున్నారు. కానీ ఇప్పుడు ఈ సినిమా స్టోరీ మారటం వల్ల నయనతార గారిని హీరోయిన్గా పెడతారా, లేదంటే కనుక వేరే హీరోయిన్ ఎవరైనా సెలక్షన్ చేస్తారా, కథ అక్కడ డిమాండ్ని బట్టి అనేది ఒక క్లారిటీ అయితే రావాలి. కానీ బాలకృష్ణ గారికి ఒక యాక్షన్ సినిమాలు, మంచి పవర్ఫుల్ డైలాగ్ ఉండే సినిమాలు అయితే మాత్రం బాగా సెట్ అవుతాయి. అవి అందులో వచ్చే ఆ యాటిట్యూడ్ కానీ, ఆ డైలాగ్ డెలివరీస్ కానీ ఆయనకి మ్యాచ్ అయినట్టుగా ఎవరికి మ్యాచ్ అయ్యే అవకాశం అయితే ఉండదన్నమాట. చూద్దాం, దీనికి సంబంధించి మరేదైనా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే Balayya బాబు గారి మూవీ నుంచి వస్తున్న అప్డేట్ అయితే ఇది. మీరు బాలకృష్ణ గారిది ఇంతకుముందు సుల్తాన్ మూవీ చూసే ఉంటారు. చూడని వాళ్ళు ఎవరైనా సరే ఆ మూవీ చూడండి. ఈ సినిమాలో వచ్చేసి Balayya బాబు గారి గెటప్ కానీ ఆయన వ్యవహార శైలి కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అందులో ఆయన విలన్ క్యారెక్టర్గా చేశారు, హీరో క్యారెక్టర్గా కూడా చేశారనమాట. ఆ సినిమా ఏంటంటే ఆయనకి ఏకచక్రాధిపత్యం కావాలి, ఆయన దేశాన్ని ఏలాలి అనే కాన్సెప్ట్తో ఆ సినిమా అయితే వచ్చింది అప్పుడు. కానీ తర్వాత వేరే వాళ్ళే ఈ బాలకృష్ణ గారిని అడ్డు పెట్టుకొని ఆ క్యారెక్టర్ని, సుల్తాన్ అనే క్యారెక్టర్ని మోసం చేసి దేశాన్ని నాశనం చేయాలని తెలిసిన తర్వాత బాలకృష్ణ గారు మళ్ళీ మంచి మనిషిగా మారి ఆ ఎదుర్కొనే సన్నివేశాలు అన్నీ ఆ సినిమా బాగుంటాయి. కాకపోతే ఆ సినిమా చాలామందికి అప్పుడు జనాల్లోకి ఎక్కలేదు. కానీ నెంబర్ 1 సినిమా సుల్తాన్ వచ్చేసి. మీరు ఎవరైనా సరే చూడండి, చూడండి, ఆ సినిమా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇలా మాఫియా డాన్ నేపథ్యంలో కొన్ని అరాకొర సినిమాలు వచ్చినాయి. కానీ Balayya బాబు గారి మరి పూర్తిగా మాఫియా డే నేపథ్యంలో వచ్చిన సినిమాలు అయితే మాత్రం ఇదే అయి ఉంటుందని నాకైతే అనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఈ సినిమా సంబంధించి కాస్టింగ్ కానీ, క్యారెక్టర్ ఎవరు, హీరోయిన్ ఎవరు, ఎవరు ఫైనల్ అవుతారు, అసలు ఎక్కడ షూటింగ్ మొదలవుతుంది, పూజ ఎప్పుడు, కార్యక్రమాలు ఎప్పుడు అనేది పూర్తి డీటెయిల్డ్గా క్లారిటీ అయితే రావాల్సింది. కానీ మార్చిలో మాత్రం సినిమా షూటింగ్ ప్రారంభం కానుందనేది ఒక అప్డేట్ అయితే క్లియర్గా వచ్చేసింది. ఇక ఈ cinema full mafia don movie కాబట్టి ఇక ఎలా ఉండబోతుంది ఏంటనేది ఏదైనా పోస్టర్ రిలీజ్ అయినప్పుడు ఈ సినిమా గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే బాలకృష్ణ గారి మూవీ నుంచి NBK 111 update అయితే ఇదనమాట. ఈ సినిమా వర్కింగ్ టైటిల్ కూడా ఫైనల్ టైటిల్ ఏది వస్తుంది ఏంటనేది రిలీజ్ అయిన తర్వాత దాని గురించి కూడా మళ్ళీ మనం ఒక వీడియో చేద్దాం. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం.